రాజమహేంద్రవరంలో డీలక్స్ సెంటర్ దగ్గర నూతన జీఆర్టీ గ్రాండ్ షోరూంను ప్రారంభించారు. జీఆర్టీ చైర్మన్ రాజేంద్రన్, ఎండీలు ఆనంద్ అనంత పద్మనాభన్, రాధాకృష్ణన్ కార్యక్రమంలో పాల్గొన్నారు. నూతన షోరూం ఏర్పాటు సందర్భంగా ప్రతి గ్రాము బంగారంపై 50 రూపాయలు, వజ్రాల నగలపై క్యారెట్కు 10,000 రూపాయల చొప్పున తగ్గిస్తున్నామన్నారు. అలాగే వివిధ రకాల వెడ్డింగ్ కలెక్షన్లతో పాటు రకరకాల ఆభరణాలు అందుబాటులో ఉంచామని సంస్థ ప్రతినిధులు తెలిపారు.
జిఆర్టీ షోరూమ్ తెరిచాము. మీ అందరి బ్లెస్సింగ్స్ కావాలి, మీ ఆశీర్వాదాలు కావాలి. షోరూమ్ కి వచ్చి పర్చేస్ చేయాలి. న్యూ షోరూమ్ ఆఫర్ గా 50 రూపీస్ లెస్ పర్ గ్రామ్ చేస్తున్నాము. On the value addition 20% discount చేస్తున్నాము. డైమండ్ లో 10,000 rupees per carat less చేస్తున్నాము. రాజమండ్రి కోసం స్పెషల్ డిజైన్ కలెక్షన్స్ లాంచ్ చేస్తున్నాము. Wedding and celebration collection, ethnic and vintage collection, diamonds and gold అని లైట్ వెయిట్ జ్యువెలరీ లాంచ్ చేస్తాము. మనం diamond showroom, silver jewellery showroom, silver article showroom చాలా న్యూ కలెక్షన్స్ లాంచ్ చేస్తాము. నార్మల్ గా వెడ్డింగ్ జ్యువెలరీ కలెక్షన్ అంటే వెయిట్ ఎక్కువ ఉంటుంది. చాలా తక్కువ వెయిట్ లోంచి 40 గ్రామ్స్ నుంచి వెడ్డింగ్ కలెక్షన్ లాంచ్ చేస్తాము. డైమండ్ లను చాలా కొత్త న్యూ కలెక్షన్స్ లాంచ్ చేస్తాము. తప్పకుండా వచ్చి అందరూ చూడాలి.